బీజేపీ అధికారంలోకి వచ్చి 11 సంవత్సరాలు అయింది. అందువల్ల ఇప్పుడు ఒక సంచలనమైనటువంటి నిర్ణయం తీసుకుంది. ఈ 11 సంవత్సరాల కాలంలో మంత్రులుగా కొనసాగుతున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ తొలగించి ఇప్పుడు కొత్త వారికి అవకాశం ఇచ్చే విధంగా అయితే ఒక ప్లాన్ చేసింది. 9వ తారీఖున ఉపరాష్ట్రపతి పదవికి ఎన్నికలు అయిపోగానే కొత్త ఉపరాష్ట్రపతి ప్రమాణ స్వీకారం జరిగిన తర్వాత ఈ ప్రక్రియ అయితే మొదలవుతుంది. ఇప్పుడు ఎవరైతే పార్టీకి విధేయులుగా ఉంటూ కష్టపడుతూ పనిచేస్తున్నారో వాళ్ళందరినీ కూడా ఇప్పుడు క్యాబినెట్లోకి తేవడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. అయితే ఇప్పటి వరకు 10 సంవత్సరాలు పూర్తి అయిపోయినటువంటి మంత్రులు తొలగించి ఇప్పుడు ఈ ప్లేస్లోకి తీసుకురావడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఆ మంత్రులు కూడా ఇప్పుడు ఈ నిర్ణయానికి సముఖంగానే ఉన్నట్లు తెలుస్తోంది. అధికార వర్గాలు ఇదే విషయాన్ని ధృవీకరించి కొంతమంది మంత్రులు కూడా ఇది జరగాలి, 10 సంవత్సరాలు అయిపోయినటువంటి ఎవరైతే మంత్రులు ఉన్నారో సీనియర్ మంత్రులు, ఇప్పుడు ఈ మంత్రులుగా ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి పార్టీ బాధ్యతలు అప్పచెప్పడం, ఇప్పటి వరకు పార్టీ బాధ్యతలు చూసుకుంటున్నటువంటి వారికి క్యాబినెట్లోకి తీసుకొని వాళ్ళకు కూడా కీలకమైనటువంటి పదవులు ఇవ్వడానికి ఇప్పుడు బీజేపీ మొత్తం ఎన్డీఏ అందరూ కూడా ఒక కీలకమైనటువంటి నిర్ణయం తీసుకున్నారు. ఇంతకుముందు కామరాజు గారు కాంగ్రెస్ పార్టీలో ఇలాంటి విధానాన్నే తీసుకొచ్చారు. కాకపోతే ఆయన విధానం మంచిదే కానీ అధిష్టానం కొన్నిసార్లు ఒప్పుకోలేదు. ఇప్పుడు ఈ విధానం వల్ల ఇటు పార్టీలో పనిచేసినటువంటి వారికి మంచి జరుగుతుంది, అలాగే ఇప్పటి వరకు పదవులు అనుభవించే వారికి కూడా మంచి జరుగుతుంది. పార్టీ మీద వారికి పట్టు ఉంటుంది, వీళ్ళకి పదవుల మీద పట్టు ఉంటుంది. అంటే పాలన మీద ఇంతవరకు పార్టీకి విధేయులుగా ఉంటూ ఎమ్మెల్యేలుగా ఎంపీలుగానే ఉండిపోయారు అందరూ కూడా. అయితే బీజేపీలో ఒక ఇది ఉంది, రూల్ ఉంది. కొన్నిసార్లు ఎంపీలుగా గెలిచినటువంటి వారిని మళ్ళీ తక్షణమే తర్వాత ఎన్నికల్లో ఎమ్మెల్యేలుగా పోటీ చేయించడం, ఎమ్మెల్యేలుగా పోటీ చేసినటువంటి వారికి ఎంపీ సీట్లు ఇవ్వడం, ఇది తరచూ జరుగుతూ ఉంటుంది. కాకపోతే ఇప్పుడు కొత్తగా ఈ విధానం తీసుకొచ్చారు. ఎందుకంటే 11 సంవత్సరాలు అయిపోయింది. ఈ విధానం తీసుకురావడం వల్ల అందరికీ సాటిస్ఫాక్షన్ ఉంటుంది. 10 సంవత్సరాలు లేదా 11 సంవత్సరాలు మంత్రులుగా చేశారు. అయితే ఎంతమందిని మారుస్తారు, ఎవరెవరిని మారుస్తారు? ఈ కీలకమైనటువంటి శాఖలు విదేశాంగ మంత్రి జైశంకర్ గారు, అలాగే హోంశాఖ అమిత్ షా, ఇలాంటి వారిని అయితే మార్చే ఉద్దేశం అయితే ఉండదు. ఎందుకంటే వాళ్ళే ఉంటారు, వాళ్ళే దృఢంగా ఉండాలి కూడా. వాళ్ళకి అన్ని విషయాల్లో కూడా పట్టు ఉంది. పైగా పైనుంచి ఇప్పటి వరకు వాళ్ళ అనుభవం ఏదైతే ఉందో ఆ అనుభవం చాలా ఉపయోగపడుతుంది. ఇప్పుడు సడన్ గా మారిస్తే మళ్ళీ అదంతా కొత్త కొత్తగా అయిపోతుంటది అనమాట. అందుకే ఇప్పుడు మన హోంశాఖ, విదేశాంగ శాఖ అన్ని దృఢంగా ఉన్నాయి, దౌత్య సంబంధాలన్నీ కూడా చాలా మంచిగా ఉన్నాయి. ఇప్పుడు జైశంకర్ గారు ఉండడం వల్లే మనకి ఇప్పుడు మోదీ ఎక్కడికి వెళ్ళా కూడా దౌత్యంగా విజయం సాధించుకొని వస్తున్నారు. ఆయన అంతకుముందు ప్రీ ప్లానెడ్గా అన్ని ప్లాన్ చేస్తారు కాబట్టి. అయితే ఇప్పుడు ఈ విధానం వల్ల అయితే చాలా మందికి లాభమే, పార్టీలో ఉన్నటువంటి వారందరూ కూడా సంతృప్తి చెందుతారు.